ఓం శ్రీ మాత్రే నమః. ఈరోజు నామం ఐదు వందల యాభై ఆరవ నామము కాత్యాయని. ఓం కాత్యాయన్యై నమః. కాత్యాయని అనే పేరు ఎందుకు వచ్చింది అంటే, కతుడనేటువంటి మహర్షి యొక్క కుమార్తె కాత్యాయని కనుక కాత్యాయని అనే పేరు వచ్చింది. ఇంకా మార్కండేయ పురాణంలో మహిషాసురుని యొక్క బాధలు, దుశ్చర్యలను గూర్చి దేవతలందరూ కూడా శివకేశవులతో మొరపెట్టుకున్నారు రక్షించమని. వాళ్ళ ఇద్దరికీ కూడా కోపం వచ్చింది. విష్ణువు ముఖం నుండి గొప్ప తేజస్సు వచ్చింది. బ్రహ్మ, శంకరుడు, ఇంద్రుడు, సకల దేవతల శరీరాల నుండి కూడా తీవ్రమైనటువంటి తేజస్సులు బయటికి వచ్చినాయి. ఆ తేజోరాశి నుండి రుద్ర తేజంతో అమ్మ ముఖము, యమ తేజస్సుతో కేశాలు, విష్ణు తేజస్సుతో భుజాలు, చంద్ర తేజస్సుతో కుచములు, ఇంద్ర తేజస్సుతో నడుము, వరుణ తేజస్సుతో తొడలు, జంఘలు, భూమి తేజస్సుతో జగనము, బ్రహ్మ తేజస్సుతో పాదములు, సూర్యుని తేజస్సుతో కాలివేళ్ళు, వసువుల తేజస్సుతో చేతివేళ్ళు, కుబేరుని తేజస్సుతో నాసిక, ప్రజాపతుల తేజస్సుతో దంతపంక్తి, అగ్ని తేజస్సుతో నేత్రత్రయము, ఉభయ సంధ్యల తేజస్సుతో కనుబొమలు, వాయువు యొక్క తేజస్సుతో చెవులు కలిగి దేవి ఉద్భవించింది. ఇంతమంది దేవతల యొక్క తేజస్సుతో అందరి తేజస్సు ఇచ్చి అమ్మ రూపాన్ని సంతరించుకుని ఉద్భవించి మహిషాసురుని సంహరించినట్టు మార్కండేయ పురాణంలో చెప్తున్నారు. అందుకని ఆమె కాత్యాయని అనే పేరుతో ప్రసిద్ధికెక్కింది. ఈ కాత్యాయని దేవి ఓడ్యాణ పీఠానికి అధిదేవత అమ్మ కాత్యాయని. ఇప్పుడు ధనుర్మాసం ఈ నామం చాలా విశేషమైనటువంటి నామం. ప్రతి నామము మంత్రముతో సమానము. ప్రతి నామము ముక్తినిస్తుంది. ఏ ఒక్క నామాన్ని మనము ఆశ్రయించినా అనుసరించినా ముక్తికి మార్గం ఏర్పడుతుంది, ముక్తి ధామాన్ని చేరుస్తుంది అని మనకి చాలాసార్లు చెప్పారు. అలాగే ఈ నామం కూడా చాలా విశేషమైనది. ఇది ముక్తిని ఇచ్చేటువంటి నామము.
మంత్రము, ప్రతి నామము మంత్రమే. అలా ఆ మంత్రము మనన త్రాయతే మంత్ర అంటే మననం చేస్తే ప్రతి మంత్రము కూడా సిద్ధిని ఇస్తుంది, ముక్తిని ఇస్తుంది. మామూలుగా ధనుర్మాసంలో విష్ణుమూర్తిని ఆరాధించాలి, కార్తీక మాసంలో శివుణ్ణి ఆరాధించాలి అని అనుకుంటారు. కానీ కార్తీక మాసంలో ఏమంటారు? ఉదయం విష్ణుమూర్తికి, సాయంత్రం శివుడికి పూజ చేయాలి, శివకేశవులిద్దరూ పూజలు అందుకుంటారు అని చెప్తారు. అలాగే ధనుర్మాసంలో ఒక్క విష్ణుమూర్తికే కాదు, లింగోద్భవం జరిగింది కూడా ధను ధనుర్మాసంలోనే. మరి గోపికలందరూ కాత్యాయని వ్రతం చేస్తారు కదా ధనుర్మాసంలో. కాత్యాయని అంటే అమ్మవారికి చేస్తారు. అందుకని ఎక్కడ ఒకే చోట ఒకే ఒకే సమయంలో ఒక్కరికే అని అనుకోక్కర్లేదు. అన్ని సమయాల్లోనూ అందరికీ కూడా చెందుతాయి, అన్నీ అందరికీ చెయ్యవచ్చు. ఈ మాసంలో వీళ్ళకే చెయ్యాలి, వాళ్ళకి చెయ్యకూడదు అనేటువంటి భావం వద్దు, ఉండకూడదు అని చెప్తున్నారు. ఇప్పుడు కాత్యాయని వ్రతాన్ని ధనుర్మాసంలో చేస్తారు అని చెప్పటానికి ఈ విషయాన్ని చెప్పారు. కతుడనే మహర్షి యొక్క కుమార్తె కనుక కాత్యాయని అనే పేరు వచ్చింది కదా. కాత్యాయని అంటే జ్ఞానస్వరూపము అని అర్థం. మరి ఇది పద్దెనిమిది పీఠాల్లో ఓడ్యాన పీఠానికి అధిదేవత కాత్యాయని. మరి కాత్యాయని దేవిని ఆ ధ్యానిస్తే కాలహంత్రి అంటే మృత్యువుని తొలగిస్తుంది, మృత్యువు లేకుండా చేస్తుంది అని కూడా చెప్తారు. కతముడనే ముని అమ్మ ఎలా కాత్యాయని దేవి ఎలా ఉద్భవించిందో చెప్తున్నారు. కతముడనే ముని అమ్మ పుత్రికగా కావాలి అని సంకల్పం చేసుకున్నాడు, అనుకున్నాడు. నాకు అమ్మవారు పుత్రికగా రావాలి అని అనుకున్నాడు. తర్వాత పరమేశ్వరుడి వెనకాల వచ్చి అక్కడ కైలాసంలో అమ్మవారు సరదాగా ఆ కళ్ళు మూసింది. ఆయన కళ్ళు మూసేసరికి మొత్తం ప్రళయం వచ్చి అంత అంధకారం అయిపోయింది. వెంటనే క్షణమే మూసింది, తెరిసింది. ఏంటి స్వామి ఎలా అయిపోయింది అంటే, మరి నీ సరదా ఇలా జరిగింది, మరి మొత్తం కళ్ళు తెరిచి ఉన్నటువంటి కళ్ళని జగత్తంతా చూసేటువంటి కళ్ళని నువ్వు మూసావు, అందుకని అంత లయమైపోయింది, చీకటైపోయింది అని. ఇక్కడ క్షణమైతే కింద ఎన్నో యుగాలు అవ్వచ్చు, సంవత్సరాలు ఎన్నో ఎన్నో సంవత్సరాలు అయిపోతుంది. అలా ప్రళయం వచ్చింది. అయినా వెంటనే కళ్ళు తెరిచినా మరి అది జగత్తంతా ప్రళయం వచ్చింది కదా, అకాల ప్రళయం. మరి అంటే అనుకోకుండా అకాల ప్రళయం వచ్చింది. దానికి కారణం అమ్మ. అయితే మరి ఎప్పుడూ కళ్ళంటే సూర్యచంద్ర అగ్నులు, మరి వాళ్ళు లేకపోతే జగత్తే లేదు కదా, అందుకని అలా చీకటైపోయింది, ప్రళయం వచ్చింది. అందుకని ప్రళయం రాక ఏమవుతుంది నువ్వు ఇలా చేస్తే అని అన్నాడు. అకాల ప్రళయానికి కారణం అయ్యావు గనక ప్రాయశ్చిత్తం చేసుకో అన్నాడట. అయ్యో, అమ్మవారికి ప్రాయశ్చిత్తం ఏంటి అని మనకి అనిపిస్తుంది. భగవంతుడు ఏది చేసినా మన కోసమే, అంటే జగత్తు యొక్క కళ్యాణం కోసమే. ఆవిడకి ప్రాయశ్చిత్తం అనేది లేదు. ఆవిడ చేసేది తప్పు అని కాదు, తప్పు చేసిందని కాదు. ఏది చేసినా మన కోసమే, జగత్తు కోసమే, జగత్ కళ్యాణం కోసమే లీలలు ఇలా జరుగుతూ ఉంటాయి. వాళ్ళు లీలామాత్రంగా చేస్తూ ఉంటారు. అలా ప్రాయశ్చిత్తం అంటే అది ఎవరు ఏది చేసినా జగత్ కళ్యాణానికే కారణం అవుతుంది. మరి వాళ్ళు కూడా ఇప్పుడు మనం ఆ అమ్మవారు తప్పు చేసి తప్పించుకుంది, మరి వాళ్ళకి శాసించేటువంటి మనకి ప్ర కర్మఫలాన్ని ఇచ్చేటువంటి అధికారం ఎక్కడుంది అని అనుకుంటారు కదా జీవులు. అందుకని ఎవరైనా సరే ఆ శాస్త్రాన్ని బట్టి అనుభవించాల్సిందే, నడవాల్సిందే. అందుకని ఆయన పరమేశ్వరుడు ప్రాయశ్చిత్తం చేసుకోమని చెప్పాడు. అది ఎలా అంటే ఇప్పుడు అంటే అమ్మవారు ఎలా ప్రాయశ్చిత్తానికి సిద్ధమైంది. అలాగే అంతకుముందు రాముడు రా మరి యుద్ధంలో అంతా యుద్ధం అంతా అయిపోయాక, రావణ సంహారం అయిపోయాక శివలింగాన్ని ప్రతిష్ఠ చేశాడు. ఎందుకు? ఈ పాపం పోవటానికే ప్రతిష్ఠ చేశాడు. ఆయన పరమాత్మే, ఆయనకి పాపపుణ్యాలు అంటవు. అయినా మరి లోక కళ్యాణం కోసం, మరి లోక నియమం కోసం శాస్త్రాన్ని ఉల్లంఘించకూడదు. ఈ మరి దేవతలకైనా ఎవరికైనా ఒకటే అనే భావంతో ఆయన లింగాన్ని ప్రతిష్ఠించాడు. మరి ఆ లింగం మనకి పూ పూజ్యమైంది, ఎంతో ఉన్నతమైనది. మరి ప్ర ప్రత్యేకమైనటువంటి ప్రసిద్ధ లింగాల్లో అది ఒకటి సైకత లింగం. రామేశ్వరంలో ఆయన ప్రతిష్ఠించినటువంటి లింగము ఎంతో మందిని ఉద్ధరిస్తుంది. అలా వాళ్ళకి అవసరం లేకపోయినా వాళ్ళు చేసేటువంటి ప్రతి పని జగత్ కళ్యాణం కోసమే. అలాగే అమ్మ ప్రాయశ్చిత్తానికి సిద్ధపడింది. అమ్మకి శివుడు ఏం చేయాలో చెప్పాడు. ఏం చెప్పాడంటే, హిమాలయాల్లో కతముడనే మహర్షి ఉన్నాడు, తపస్సు చేస్తున్నాడు, నిన్ను కూతురుగా పొందాలని కోరుకుంటున్నాడు. అందుకని నువ్వు పుత్రికగా శిశువుగా ఆయన దగ్గర అక్కడ ఉండు, ఉంటే ఆయన చూసి నిన్ను పుత్రికగా స్వీకరిస్తాడు. అమ్మ అయ్యో మామూలుగా పుట్టడం అనేది అమ్మకి కాని పని. అందుకని అమ్మ ఇలా శిశువుగానే ఆయన దగ్గర ఉండిపోయి వెలిసింది. అంటే అక్కడ శిశువుగా ఏర్పడి ఆయన కళ్ళకు కనపడింది. ఆయన చూసి అమ్మవారే నాకు పుత్రికగా వచ్చింది అని ఆయన గ్రహించాడు. ఆయన గ్రహిస్తాడు, నువ్వేనని నువ్వు వెళ్ళమని చెప్పాడు. ఇంకా ఏం చెప్పాడు? ఆయన ముచ్చట తీరిన తర్వాత, అంటే శిశువుగా పుత్రికగా ముచ్చట తీరాలి అంటే ఎనిమిదేళ్ల వరకే పుత్రిక ముచ్చట, ఆ తర్వాత పుత్రిక ముచ్చట ఉండదు. అంటే ఆ రోజుల్లో ఎనిమిదేళ్లకి పంపించేసేవాళ్ళు కదా కళ్యాణం చేసి. అందుకని అన్నారేమో ఎనిమిదేళ్ల వరకే బాల్యం, బాల్యం అనేది ఎనిమిదేళ్ల వరకే. ఆ బాల్య చేష్టలు ఎనిమిదేళ్ల వరకే ఉంటాయి. ఆ ముచ్చటలు అచ్చటలు బిడ్డల గురించి చూసేటువంటి ఆనందించేటువంటి ఆ ముచ్చట్లన్నీ ఎనిమిదేళ్ల వరకే గనక నీకు ఎనిమిదో సంవత్సరం రాగానే ఆయనకి మోక్షాన్ని ఇచ్చేసేయి.
ఆయన మోక్షాన్ని ఇచ్చిన తర్వాత నువ్వు అక్కడి నుంచి ఆయన చేసినటువంటి జపం చేసుకున్నటువంటి జపమాల, కమండలము, వ్యాసపీఠము, దీపపు సెమ్మెలు, ఆయన చేసినటువంటి నివేదన చేసేటువంటి వేయించిన పెసలు, ఆయన నివేదన చేసేవాడట. ఆ పెసలు తీసుకుని బయలుదేరి వెళ్ళు. ఎక్కడికి? కాశీకి వెళ్ళు. అక్కడ కరువు సమయం అప్పుడు ఉంటుంది, కరువు ఉంటుంది. ఆ అన్నపూర్ణ భవానిగా అక్కడ వా ఆ కాశీలో కరువుని తీర్చి అన్నపూర్ణ భవానీగా అక్కడ కొలువై ఉండు. ఆ తర్వాత బయలుదేరి దక్షిణ దేశానికి వచ్చి అక్కడ పెద్ద మామిడి చెట్టు ఉంటుంది, అదే నా స్వరూపము. అక్కడ సైకత లింగం ఉంటుంది, ఆ అక్కడ దీపం వెలుగుతూ ఉంటుంది. అక్కడ నీ కోసం ఇద్దరు చెలికెత్తెలు నీకోసం సిద్ధంగా ఉంటారు. అక్కడ వేయించిన పెసలు కూడా, పెసల గింజ అక్కడ ఉంటుంది. అది నీ దగ్గర ఉన్నటువంటి పెసర గింజ, రెండు గింజలు కలిపి నైవేద్యం పెట్టు. అక్కడ ఉన్న శివుడిని పూజ చెయ్యి, అప్పుడు నేను నిన్ను అనుగ్రహిస్తాను అని చెప్పాడు శివుడు. ఆ మామిడి చెట్టు ఎక్కడుంది అంటే కాంచీపురంలోని ఏకాంబర క్షేత్రంలో ఉంది. అక్కడ ఏకాంబరేశ్వరుడే అయ్యవారు. అక్కడ కతముడికి కాత్యాయనిగా వచ్చి ఆయనకి ముక్తిని ఇచ్చింది. అక్కడ నుండి కాశీ వచ్చి అన్నపూర్ణగా వెలిసి కాంచీపురం వచ్చి కామాక్షిగా తపస్సు చేసింది. తపస్సు చేసి శివుడి అనుగ్రహాన్ని పొందింది తల్లి. మొత్తానికి కామాక్షిదేవే శ్రీమాత లలిత త్రిపుర సుందరి అని మనకి చాలాసార్లు తెలియజేశారు. ఆ త్రిపుర సుందరి దేవే కామాక్షి గనక అమ్మ కథ అంతా కూడా మనకి ఈరోజు మళ్ళీ తెలి తెలియజేసింది. చక్కగా మనం తెలుసుకున్నాము. కతముడు అంటే లేక కతుడు ఆయన పేరు అనే మహర్షికి పుత్రికగా వచ్చింది కనుక కాత్యాయని అనే పేరు వచ్చింది. కతులు అంటే బ్రహ్మవేత్తలు అని అర్థం. బ్రహ్మవేత్తలు అంటే బ్రహ్మజ్ఞానముతో ప్రకాశించేటువంటి వాళ్ళే బ్రహ్మవేత్తలు. ఆ బ్రహ్మవేత్తలు ఏ బ్రహ్మజ్ఞానముతో ప్రకాశిస్తున్నారో అటువంటి బ్రహ్మజ్ఞాన స్వరూపమే అమ్మా.
అమ్మ బ్రహ్మ విద్యలతో ప్రకాశిస్తూ ఉంటుంది. ఆ బ్రహ్మ విద్యలతోనే మహర్షులైనటువంటి వాళ్ళు, మహాత్ములైనటువంటి వాళ్ళు ప్రకాశిస్తూ ఉంటారు. అలా ఆ బ్రహ్మ విద్యే కాత్యాయని. ఇక్కడ ఆ ప్రకాశమే కాత్యాయని. ఇది అసలైన అర్థం ఏంటి అంటే బ్రహ్మ విద్యా స్వరూపము అమ్మ, ఆ ప్రకాశ స్వరూపమే అమ్మ, జ్ఞాన స్వరూపమే అమ్మ. ఇది పరమార్థము, అసలైన అర్థము. లీలార్థము పరమార్థము అనే రెండు ఉంటాయి. లీలార్థము అనేది అక్కడ లీల జరిగినప్పుడు మాత్రమే ఉంటుంది. పరమార్థం అనేది ఎప్పుడూ ఉంటుంది. సత్యము నిత్యము అయినది పరమార్థము. కాత్యాయని అంటే జ్ఞానస్వరూపము. జ్ఞానం అనేది సత్యము నిత్యము అయినది. కాత్యాయని నామాన్ని ధ్యానం చేస్తే, ఆ నామాన్ని స్మరణ చేస్తే చాలు, అజ్ఞానం పోతుంది, జ్ఞానం కలుగుతుంది అని మనకి చెప్తూ, అదే సర్వమృత్యు నివారిణి అని కూడా చెప్తున్నారు. సర్వమృత్యు నివారణిలో అజ్ఞానం పోవటం కూడా మృత్యు నివారిణి. అజ్ఞానము కూడా ఒక మృత్యువే. అందుకని అజ్ఞానము పోతుంది గనక ఇక్కడ సర్వమృత్యు నివారిణి అనే నామం కూడా ఇక్కడ సార్థకం అవుతుంది. కాత్యాయని నామానికి మరో అర్థం కూడా ఇక్కడ చెప్తున్నారు. వామన పురాణం చెప్తుంది, అమ్మ కాంతితో బ్రహ్మాండాలన్నీ వెలిగి పోతున్నాయట. ఇప్పుడు ఇంతకుముందు చెప్పినట్లుగా మహిషాసురుని సంహరించటానికి దేవతలందరూ ప్రార్థిస్తే అమ్మ మా ప్రత్యక్షమైంది. ఆ స్వరూపం అందరి శక్తులతో అమ్మని ఆ స్వరూపాన్ని అమ్మ స్వరూపాన్ని పొందింది. ముల్లోకాలు వెలిగిపోతున్నాయి. ఆ వెలుగుకి అంతు అదుపు లేదు. ఆ దానికే నిజారుణ ప్రభాపూర మధ్య బ్రహ్మాండ మండల నామం, అందుకే ఆ నామం వచ్చింది అమ్మకి. అట్లా నిజ నిజ మధ్య బ్రహ్మాండ మండల అని చెప్పినట్లుగా అమ్మ కాంతితో జగత్తే అంతా ముల్లోకాలు అంతా కూడా వెలిగిపోతున్నాయి. అమ్మ కాంతికి అవధులు లేవు. ఇంత అంత అని అవధులుగా లేవు అన్నమాట, అదుపు లేదు. ఆ విధంగా వెలిగే కాంతే అమ్మ, కాంతి స్వరూపిణి అమ్మ. కాత్యాయని అంటే అఖండ జ్యోతి స్వరూపిణి. మరి ఇందాక జ్ఞానస్వరూపం అన్నారు, ఇప్పుడు జ్యోతి స్వరూపం అన్నారు, దానికి దీనికి సంబంధం ఏమిటి అని సందేహం వస్తుంది. జ్యోతి అంటే వెలుగు, వెలుగంటే జ్ఞానము. అందుకని జ్ఞానము జ్యోతి స్వరూపము, జ్యోతి స్వరూపమే జ్ఞానము. ఈ రెంటి స్వరూపము అమ్మా. అటువంటి పరంజ్యోతి స్వరూపిణి కాత్యాయని మాత. ఓడ్యానపీఠలో కొలువై ఉన్నటువంటి అమ్మ పరంజ్యోతి స్వరూపము. ఈ జ్యోతి స్వరూపము ఎక్కడ మనలో ఉంది అంటే భూమధ్య స్థానంలో ఉంది. ఆ వెలిగేటువంటి బిందువాసిని దేవే కాత్యాయని. మరి ఇక్కడ పురాణంలో బ్రహ్మ ఇక్కడ చెప్పిన మాట, వ్యాసుడు చెప్పిన మాట ఏంటంటే, కం బ్రహ్మ, కం బ్రహ్మ శిరస్సు, కం అంటే బ్రహ్మ శిరస్సు వజ్రము, బ్రహ్మను బ్రహ్మ శిరస్సు వజ్రము, బ్రహ్మను ధరించినది బ్రహ్మమందు ఉండేది అమ్మ, బ్రహ్మను ధరించేది బ్రహ్మమునందు ఉండేది అమ్మ, శిరస్సుని ధరించేది శిరస్సునందు ఉండేది అమ్మ, వజ్రము వజ్రమును ధరించేది అమ్మ, వజ్రమునందు ఉండేది అమ్మ అని అర్థాలు కూడా చెప్పుకోవచ్చు. మరి ధరించుట అంటే ఇక్కడ చెప్పింది ఏంటంటే ధరించటము, ఉండటము, ధరించటం, వసించటం. ధరించుట అంటే ఆధారశక్తి. ఇప్పుడు మనము ఒక ఆభరణాన్ని పెట్టుకున్నాం అనుకోండి, ఆభరణానికి ఆధారం మనము. అలాగే వీటన్నిటినీ అమ్మ ధరిస్తోంది అంటే వీటన్నిటికీ ఆధారమైనది అమ్మ. మరి వసిస్తోంది అంటే వాటి నిండా నిండి ఉన్నది అమ్మ. అలా అమ్మ బ్రహ్మమునందు బ్రహ్మమును ధరించినది, బ్రహ్మమునందు నిండి ఉన్నది, బ్రహ్మానికి ఆధారంగా ఉంది, బ్రహ్మమునందు నిండి ఉంది. అలాగే శిరస్సుకి ఆధారంగా ఉంది, శిరస్సునందు ఉన్నది. అంటే శిరస్సు అంటే జ్ఞా జ్ఞాన జ్ఞానేంద్రియాలకి ఆలయం శిరస్సు. శిరస్సునందే జ్ఞానేంద్రియాలు అన్నీ ఉన్నాయి. ఆ జ్ఞానేంద్రియాలకి ఆధారంగా అమ్మ ఉంది. ఆ జ్ఞానేంద్రియాలలో నివసించింది అమ్మ. ఆ అమ్మ లేకపోతే జ్ఞానేంద్రియాలు లేవు. జ్ఞానేంద్రియాలు లేకపోతే జ్ఞానము లేదు. అందుకని అమ్మ శిరస్సునందు ఉన్నది, శిరస్సులో ఉన్నది అని చెప్పారు. ఇప్పుడు శిరస్సునందు జ్ఞానేంద్రియాలు ఉన్నవి. అమ్మ అయ్య కూడా కపాలాల్ని పట్టుకున్నారు. వాళ్ళకి ఎందుకు ఈ స్థితి, కపాలాన్ని ఎందుకు పట్టుకున్నారు అని మనకి సందేహం వస్తుంది. ఈ ఇంద్రియాలకి చైతన్యం ఉండాలి అంటే ఆ శివశక్తుల చైతన్యము స్పర్శ ఉంటేనే ఈ ఇంద్రియాలకి చైతన్యం ఉంటుంది. అంటే ఆ శివశక్తుల యొక్క స్పర్శే కపాలాలు పట్టుకోవడం, ఆ వాళ్ళ యొక్క స్పర్శ చేతే ఈ ఇంద్రియాలు పనిచేస్తాయి. ఈ ఇంద్రియాలకి చైతన్యం వస్తుంది. ఈ ఇంద్రియాల ద్వారా జ్ఞానాన్ని పొందుతాడు. అలా లేకపోతే ఇంద్రియాలు లే అలా చైతన్యం లేకపోతే నిర్జీవమే. ఆ కపాలానికి శివశక్తుల స్పర్శ ఉంటేనే జ్ఞానేంద్రియాలు పనిచేస్తాయి. జ్ఞానేంద్రియాలు ఎక్కడున్నాయంటే శిరస్సునందు ఉన్నాయి కనుక శిరస్సునందు అమ్మ ఉన్నది, శిరస్సుని ధరిస్తుంది. శిరస్సుకి ఆధారంగా ఉంది, శిరస్సులోనూ నిండి ఉంది. అలా ఎక్కడుంది? ఈ శిరస్సులో రెండు విశేషమైన చక్రాలు ఉన్నాయి. ఒకటి ఆజ్ఞాచక్రము భ్రూమధ్యమునందు ఉన్నది. ఆ భ్రూమధ్యంలో అమ్మ ఆజ్ఞా సహ చక్రమునందు, తర్వాత బ్రహ్మరంధ్రము సహస్ర సహస్రారము ఆ దాని యందు అమ్మ కొలువై ఉన్నది. ఈ రెండు చక్రాలకి ఆధారంగా అమ్మ ఉంది. ఆ చక్రాల్లో స్థిర నివాసం చేసుకుని అమ్మ ఉన్నది. అందుకని అమ్మ ఇంద్రాణి, వాక్కుకి అధిదేవత అమ్మ. అందుకని వాక్కు మనకి రావాలి అంటే అమ్మ ఆధారం ఉండాలి. చూపు మనకి సరిగా ఉండాలి అంటే అమ్మ చైతన్యం ఉండాలి.
శ్వాస అన్నీ కూడా ఈ జ్ఞానేంద్రియాలు అన్నిటికీ ఆధారము అమ్మ. ఈ జ్ఞానేంద్రియాలతో అమ్మ ఉన్నది కనుక అమ్మ స్థిర నివాసం అక్కడ ఉన్నది. అమ్మ ఆధారంతో మన జ్ఞానేంద్రియాలు పనిచేస్తున్నాయి కనుక అమ్మనే ఈతో స్తోత్రం చేయాలి, అమ్మనే ఈ కళ్ళతో చూడాలి, ఆ శ్వాసలో ఉన్నటువంటి అజపాన్ని జపంగా చేయగలగాలి, ఆ చెవులతో అమ్మాలనే వినాలి, శ్రవణం చేయాలి.
ఏంటి పోయిందా ఏంటి?
కరెంట్ పోయింది. అందరూ ఉన్నారా?